Welcome to R L thirteen news. Bhajapa నేత పంపాన అర్జున్ రావు సంవత్సరీకం. పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన భాజపా నాయకులు కేఎన్ఆర్, బాటా శ్రీను తదితరులు. భాజపా సీనియర్ నాయకులు కీర్తిశేషులు స్వర్గీయ పంపాన అర్జున్రావు గారి మొదటి సంవత్సరిక కార్యక్రమం గాజువాక ఆటోనగర్ తోకాడ రోడ్డు నెంబర్ నాలుగులో వారి కుమారుడు పంపాన త్రినాథ్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భాజపా కన్వీనర్ కన్నంరెడ్డి నరసింహరావు, బాటా శ్రీను తదితరులు పంపాన అర్జున్రావు గారి చిత్రపటానికి పూలు చల్లి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కేఎన్ఆర్ మాట్లాడుతూ కీర్తిశేషులు పంపాన అర్జున్రావు గారు బహుముఖ ప్రజ్ఞశాలి అని అన్నారు. బీహెచ్పీవీ ఉద్యోగిగా తన ప్రస్థానాన్ని ప్రారంభించిన ఆయన అంచెలంచెలుగా ఎదిగి అటు పారిశ్రామిక రంగంలో మరియు రాజకీయ రంగంలోనూ ఎంతో గొప్పగా రాణించారని అన్నారు. బీవీకే విద్యా సంస్థలు, శ్రీ లక్ష్మీ ప్రభ ఇంజనీరింగ్ వర్క్స్ సంస్థలు నెలకొల్పి ఎంతో మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పించిన గొప్ప వ్యక్తిని కొనియాడారు. ఎంతో మంది పేద విద్యార్థులకు ఉచితంగా విద్యను అందించారని అన్నారు. ముఖ్యంగా బీజేపీలో విశేష సేవలు అందించారని అన్నారు. తాను కూడా తరచూ అర్జున్రావు గారిని కలిసి సలహాలు సూచనలు తీసుకుండేవాడినని అన్నారు. అతని కుమారుడు త్రినాథ్ కూడా తన తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ పలువురికి సహాయం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు బాటా శ్రీనివాస్, మండల అధ్యక్షులు చేబ్రోలు అశోక్, జిల్లా కార్యవర్గం సభ్యులు P Nageswararao, social media convener Maddi Krishna Reddy, పలువురు విద్య, పారిశ్రామిక, రాజకీయ ప్రముఖులు పాల్గొన్నారు.
మొదటి సంవత్సరీకం ఈరోజు జరుగుతుంది. ఆయన మరణించి సంవత్సరం అవుతుందంటే నమ్మలేకపోతున్నాం. ఆయన నిత్యం బడుగు బలహీన వర్గాల వారికి, ఆయన దగ్గర పనిచేసే కార్మికులకి అండదండలుగా ఉంటూ వాళ్ళందరినీ ఒక కుటుంబ సభ్యులుగా చూసుకునేవారు. ఆయన ఒక బిహెచ్పి ఎంప్లాయీగా ప్రస్థానం ఇక్కడ ప్రారంభించి ఎంతోమంది నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ముఖ్యంగా మా భారతీయ జనతా పార్టీలో ఆయన యొక్క మార్కు నేటికి కూడా మా అందరికీ కూడా మార్గదర్శకంగా ఉందంటే అంత గొప్ప నాయకులు, సమాజ సేవకులు, ప్రముఖ సంఘ కర్త ఆయన. నేను అప్పుడప్పుడు వెళ్ళి సార్ని కలుస్తుండేవాడిని. ఆయన సలహాలు సూచనలు ఇచ్చేవారు. మీరు బాగా సోషల్ సర్వీస్ చేస్తున్నారు, ఇలా ముందుకెళ్ళండి అని చెప్పి ఆయన నిత్యం చెప్పేవారు. అదేవిధంగా వాళ్ళ కుమారుడు శ్రీ త్రినాథ్ గారు, ఆయన కూడా వాళ్ళ నాన్నగారి అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తూ ముందుకు వెళ్తున్నందుకు ఆయనకి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఆయన ఈ రోజు మన మధ్య లేకపోయినా సరే ఆయన యొక్క గుర్తులు మన చుట్టూనే ఉంటాయి. మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మరొకసారి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ప్రగాఢమైన సానుభూతి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.